స్నేహబంధం రచయిత చిన్నయ సూరి. స్నేహబంధం అనే పాఠాన్ని రాసింది చిన్నయ సూరి. ఇక్కడ పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, స్నేహం అనేది చాలా విలువైనది. మంచి మిత్రులతో స్నేహం చేయడం చాలా అవసరం. స్నేహం యొక్క గొప్పదనాన్ని తెలియజేయడం, విద్యార్థులలో స్నేహభావాన్ని పెంపొందింపజేయడం ఈ పాఠం ఉద్దేశం. ఇంకా పాఠ్యభాగ వివరాలు ఏమిటివి? పాఠ్యభాగ వివరాలు ఏమిటివి అంటే, ఈ పాఠం కథ అనే ఈ పాఠం కథ అనే ప్రక్రియకు చెందినది. ఆకట్టుకునే కథనం, సరళత, పాత్రలకు తగిన సంభాషణలతో కూడిన కూడుకొని ఉన్నదే కథ. ఏం చెప్తుందంటే మనకు ఆకట్టుకునే కథనం, సరళత, పాత్రలకు తగిన సంభాషణలతో కూడుకొని ఉన్నదే కథ. విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా చిన్నయసూరి తెలుగులోనికి అనువదించిన మిత్రలాభంలోని కథకు సరళ వచన రూపమే ఈ పాఠ్యభాగం. చిన్నయసూరి తెలుగులోనికి అనువదించిన మిత్రలాభంలోని కథకు సరళ వచన రూపమే ఈ పాఠ్యభాగం అని చెప్తుంది. ఇక్కడ ప్రవేశిక ప్రవేశిక చిత్రాంగ భయపడకు, ఇప్పటి వరకు మేము ముగ్గురం స్నేహితులం, ఇప్పుడు నువ్వు కూడా కలిశావు నువ్వు కూడా కలిశావు నువ్వు కూడా మాతోనే ఉండు, ఒకరికొకరం సహాయం పడుతూ కలిసిమెలిసి ఉందాం అంటూ మంతరకం అన్నది. ఈ మంతరకం ఎవరు? చిత్రాంగుడు ఎవరు? ఈ మాటలను మంతరకం ఎందుకు అనాల్సి వచ్చింది? మొదలైన విషయాలను ఈ పాఠం చదివి తెలుసుకుందాం. చదువుదామా మరి పాఠం? సరే. ఒక అడవిలో కాకి, ఎలుక, తాబేలు స్నేహంగా ఉండేవి. కాకి పేరు లఘుపతనకం, ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మంతరకం. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. ఏమేమిటివి? ఒక అడవిలో కాకి, ఎలుక, తాబేలు స్నేహంగా ఉండేవి. కాకి పేరేంటి? లఘుపతనకం. ఎలుక పేరు హిరణ్యకం, తాబేలు పేరు మంతరకం. ఇవి ఎప్పుడు ఎలా ఉండేవి అంటే కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు ఒకరోజు ఒక జింక భయంతో పరిగెత్తుతూ ఈ స్నేహితుల దగ్గరికి వచ్చింది. ఆ జింక ఎవరో ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చిందో ఈ స్నేహితులకు అర్థం కాలేదు. ఎందుకైనా మంచిదని తాబేలు నీటి మడుగులోకి జారుకుంది. ఎలుక కలుగులోకి దూరింది. ఎలుక కలుగులోకి దూరింది. కాకి చెట్టు మీదకి ఎగిరింది.
ఒక కొమ్మ మీద వాలి చుట్టూరా చూసింది. ఎక్కడ వాలింది? కొమ్మ మీద వాలి చుట్టూరా చూసింది. భయపడవలసిన పరిస్థితి ఏదీ లేదని నిశ్చయించుకుని స్నేహితులను బయటకు రమ్మని పిలిచింది కాకి. ఏమని చెప్పింది? ఒక కొమ్మ మీద వాలి చుట్టూరా చూసిన తర్వాత భయపడవలసిన పరిస్థితి ఏమీ లేదు అని నిశ్చయించుకుని స్నేహితులను బయటకు రమ్మని పిలిచింది. ఎవరు? కాకి. మడుగులో నుంచి వచ్చిన తాబేలు మడుగులో నుంచి వచ్చిన తాబేలు జింక దగ్గరికి పాకుతూ వెళ్ళింది. ఎలుక కలుగులో నుంచి బయటకు వచ్చింది. అప్పుడు ఎలుక ఏం చేసింది? బయటకు వచ్చింది. కాకి నేలపైకి వచ్చి వాలింది. ఇక్కడ వాలిందంటే నేలపైకి వచ్చి, నువ్వెవరివి, ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చావు, ఎందుకు భయపడుతున్నావు అని తాబేలు జింకను అడిగింది. జింక ఇంకా అరుపుతూనే ఉన్నది. జింక మెల్లగా గొంతు సవరించుకుని, నేను చిత్రాంగుణ్ణి అన్నది. ఒక వేటగాడు నన్ను తరుముకుంటూ రాగా నేను భయపడి ఇటువైపు వచ్చాను, దారి తప్పాను. మీరిక్కడ దేవుడిలా కనిపించారు, మీరే నన్ను కాపాడాలి, మీతో కలిసి ఇక్కడే ఉంటాను, మీ స్నేహం నాకు కావాలి, కాదనకండి అని వేడుకున్నది. అప్పుడు తాబేలు, చిత్రాంగ భయపడకు, ఇప్పటి వరకు మేము ముగ్గురం స్నేహితులం, ఇప్పుడు నువ్వు కూడా కలిశావు, నువ్వు కూడా మాతోనే ఉండు, ఒకరికొకరం సహాయపడుతూ కలిసిమెలిసి ఉందాం. ఈ పక్కనున్న ఈ పక్కనున్న పోదే పోదే నీ ఇల్లు అనుకో, ఈ పక్కనున్న పొదే నీ ఇల్లు అనుకో, నీకు కావలసినంత పచ్చిక ఈ చుట్టుపక్కలున్నది, తీయటి మడుగు నీళ్లు ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ నీకు ఏ లోటు ఉండదు, అందరం హాయిగా ఉందాం అన్నది. ఎలుక కాకి అవునవును అని అన్నాయి. ఏమనే? అవునవును అని ఎలుక కాకి. చిత్రాంగుడు ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి అవన్నీ స్నేహంగా ఉన్నాయి. ఒకనాడు పొద్దు వాలుతున్న వేళకు తాబేలు, కాకి, ఎలుక ఒక చోటికి చేరుతాయి. ఎప్పుడు? పొద్దు వాలుతున్న వేళకు కాకి తాబేలు, కాకి, ఎలుక ఒక చోటికి చేరాయి. కానీ మేతకు వెళ్ళిన జింక ఇంకా రాలేదు. మేతకు వెళ్ళిన జింక ఇంకా రాలేదు. ఎందుకు రాలేదో తెలియక మిత్రుడు కోసం కలతపడుతున్నా. ఏం చేయాలో తెలియలేదు. త్వర త్వరగా చీకటి ముసురుతూ ఉన్నది. తాబేలు గబగబా పాకి వెళ్ళలేదు. చిత్రాంగుని ఎటుపోయి వెదకాలో ఎలుకకు తెలియడం లేదు. కాకి మనసులో తలుక్కున ఒక ఉపాయం మెరిసింది. అప్పుడు అది రెక్కలు విప్పింది. చటుక్కున లేచింది. గబుక్కున పైకి చూసింది. రివ్వున ఎగిరింది. ఎగురుతూ ఎగురుతూ కళ్ళు విప్పార్చి ఇటు అటు చూస్తూనే ఉంది. ఒక చోట దాని చూపు నిలిచింది. హఠాత్తుగా కిందికి దిగింది. వలలో చిక్కుకున్న జింకను చూసింది. బయటకు రాలేక అల్లాడిపోతున్న స్నేహ నేస్తాన్ని చూసి దుఃఖించింది. చిత్రాంగుడి దగ్గరకు వెళ్ళింది.
ఎక్కడికి వెళ్ళిందంటే చిత్రాంగుడి దగ్గరికి వెళ్ళింది. నెక్స్ట్, ఎంత ప్రమాదం జరిగింది చిత్రాంగ, నీలాంటి మంచివాడికి రావాల్సిన అపాయం కాదిది, కానీ ముందుగా నువ్వు ఆ ఆపద నుంచి బయటపడాలి అన్నది. వెంటనే జింక, ఎలుక ఇక్కడికి వచ్చి ఈ వలను కొరికేస్తే నేను బయట భయపడ బయటపడతాను అన్నది. ఏమన్నది? వెంటనే జింక, ఎలుక ఇక్కడికి వచ్చి ఈ వలను కొరికేస్తే నేను బయటపడతాను అన్నది. అవును, వేటగాడు రాకముందే ఎలుకను తీసుకురావాలి, నువ్వు బయటపడాలి, నేను ఇప్పుడే పోయి ఎలుకను తీసు ఎలుకనేస్తాను తీసుకొస్తాను అని వెంటనే ఎగిరిపోయింది. చిత్రాంగుడు ఎక్కువసేపు ఎదురుచూసే అవసరం లేకుండానే లఘుపతనకం తిరిగి వచ్చి వల దగ్గర వాలింది. దాని వీపు మీద నుండి హిరణ్యకం గబుకున కింది కొరికి వల తాళ్ళు కొరికింది. ఒకవైపు తాళ్ళు కొరకగానే జింక బయటకు వచ్చింది. అక్కడ వల తాళ్ళు కొరికేసింది. ఆ తర్వాత ఒకవైపు తాళ్ళు కొరకగానే జింక అప్పుడు బయటకు వచ్చేసింది. సంతోషంగా స్నేహితులు ముగ్గురు తిరుగు ప్రయాణం సాగించారు. ఇంత పెద్ద ఆపదలో నువ్వెందుకు చిక్కుకున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని అన్నది ఎలుక. ఆ మాటకు జింక, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కప్పుడు అపాయం తప్పదు మిత్రమా. నా జీవితంలో ఇంతవరకు ఎన్నో అపాయాలు వచ్చాయి. నాకు ఆరు నెలల వయసున్నప్పుడు ఒక వేటగాడు ఉచ్చులో చిక్కుకున్నాను. వాడు నన్ను ఈ ఆ దేశపు రాజకుమారికి కానుకగా ఇచ్చాడు. రాజుగారి కోటలో నన్నందరూ ముద్దు చేసేవారు. నాకెంతో స్వేచ్ఛనిచ్చారు. నేను నా ఇష్టం వచ్చిన చోటికి తిరిగేదాన్ని. నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు పక్కన కూర్చొని వినేదాన్ని. నేను కూడా వాళ్ళలాగే మాట్లాడడానికి ప్రయత్నం చేసేదాన్ని. ఒకనాడు నేను రాజభవనంలోంచి బయటకు వచ్చి వీధిలో తిరుగుతూ ఉంటే కొంతమంది పిల్లలు నా వెంటపడి నన్ను ముందుకు తరిమారు. నేనెంతో భయపడ్డాను. ఒక పూల తోట కంచె మీద నుంచి లోపలికి దూకాను. ఆ తోటలో ఆ సమయంలో అంతఃపుర స్త్రీలు విహరిస్తున్నారు. వాళ్ళు నన్ను పట్టుకుని రాజకుమారుడికి రాజకుమారుని పడక కంటికి దగ్గరగా స్తంభానికి స్తంభానికి కట్టేశారు స్తంభానికి కట్టేశారు. ఇది స్నేహబంధం పాఠంలో మనం ఇదంతా పార్ట్ వన్లో నేర్చుకున్నాము. ఇది పార్ట్ వన్లో నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఈ భాగంలో నేర్చుకుందాం. ఒకనాడు నేను రాజభవనంలో నుంచి బయటకు వచ్చి వీధిలో తిరుగుతూ ఉంటే కొంతమంది పిల్లలు నా వెంట పడి నన్ను ముందుకు తరిమారు. నేనెంతో భయపడ్డాను. ఒక పూల తోట కంచె మీద నుంచి లోపలికి దూకాను. ఆ తోటలో ఆ సమయంలో అంతఃపుర స్త్రీలు విహరిస్తున్నారు. వాళ్ళు నన్ను పట్టుకుని రాజకుమారుని రాజకుమారుని పడక పడకటింటికి దగ్గరగా స్తంభానికి కట్టేశారు స్తంభానికి కట్టేశారు.
ఆనాటి రాత్రి కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులతో, చెవులు బద్దలయ్యేటట్లు ఉరుములతో కుండపోత వాన కురిసింది. ఆ రాత్రి కళ్ళు ఏ విధంగా మిరుమిట్లు గొలిపే విధంగా ఒక్కసారిగా మెరుపులతో చెవులు బద్దలయ్యేటట్టుగా ఉరుములతో కుండపోత వాన, ఎక్కువగా వాన కురిసింది. నా మీద కూడా వాన చినుకులు పడ్డాయి. చల్లని గాలి వీస్తూ ఉన్నది. అప్పుడు నా చిన్నప్పుడు పరుగులు తీసిన అడవి గుర్తుకు వచ్చింది. నన్ను కన్నవాళ్ళు, నా స్నేహితులు గుర్తుకు వచ్చారు. ఇలాంటప్పుడు నేను వాళ్ళతో కలిసి ఉంటే ఎంత బాగుండునో అనుకున్నాను. ఆ మాట నేను నేర్చిన మానవ భాషలో అన్నాను. నన్ను పెంచుకున్న రాజకుమారుడు నా మాటలు విన్నాడు, ఆశ్చర్యపోయాడు. ఈ వింతను కొలువుకూటంలో చెప్పాడు. పెద్దల సూచన ప్రకారంగా నన్ను అడవిలో విడిచిపెట్టమని తన సేవకులకు చెప్పాడు. ఈ విధంగా మళ్ళీ నేను పుట్టిన అడవికి వచ్చాను. స్వేచ్ఛగా బతికాను. ఒక వేటగాడు తరుముతుండగా బెదిరి మీ దగ్గరికి వచ్చాను. తర్వాత సంగతి అంతా మీకు తెలిసిందే. మళ్ళీ ఎక్కడికి వచ్చిందంటే పుట్టిన అడవికే వచ్చిన, అక్కడ స్వేచ్ఛగా బతికాను. అక్కడ వేటగాడు తరుముతూ ఉండగా మీ దగ్గరికి వచ్చానని చెప్తుంది. మనకు పార్ట్ త్రీలో చిత్రాంగుడు హిరణ్యకం లఘుపతనకం మాట్లాడుకుంటూ మెల్లగా తిరిగి వస్తూ ఉండగా మంతరకం ఎదురుపడింది. స్నేహితులను చూసి ఊపిరి పీల్చుకుంది. కానీ ఎలుక మాత్రం తాబేలును కోప్పడింది. ఏ ఏం కొంప మునిగిపోయిందని వచ్చావు నువ్వు, మేం వస్తున్నాం కదా అన్నది. ఏం కొంప మునిగిపోయిందని వచ్చావు నువ్వు, మేం వస్తున్నాం కదా అన్నది. వీళ్ళ సంభాషణ ఇట్లా సాగుతుండగానే వేటగాడు అటువైపు రావడం కాకి చూసింది. వీళ్ళు మాట్లాడుతుంటే వేటగాడు అక్కడ వైపు రావడం ఏం చూసిందంటే కాకి చూసింది. వేటగాడు వస్తున్నాడు, వడివడిగా నడవండి అని స్నేహితులకు స్నేహితులను కాకి తొందర పెట్టింది. ఇంతలో వేటగాడు రానే వచ్చిండు. అప్పుడు వడివడిగా త్వరగా నడవండని స్నేహితులకు కాకి తొందర పడింది, చెప్పింది. ఆ తర్వాత వేటగాడు అంతలోనే రానే వచ్చాడు. ఎలుక కలుగులోకి ఆ రంధ్రంలోనికి దూరింది. జింక దాక్కుంది. తాబేలు మాత్రం భయంతో నిలిచిపోయింది. వేటగాడు దగ్గరికి వచ్చాడు. దాన్ని పట్టుకొని వి వింటికి కట్టుకున్నాడు. ఉన్నట్టుండి ఇంకో ఉపద్రవం వచ్చినందుకు స్నేహితులంతా నివ్వెర నివ్వెరపోయారు. మిగిలిన ముగ్గురు స్నేహితులు వెంటనే చురుగ్గా ఆలోచించారు. ఎలుక ఒక ఉపాయం చెప్పింది. ఆ ఉపాయం ప్రకారం కొంత దూరంలో వేటగాడు వెళ్లేదారిలో ఒక చెరువు దగ్గర జింక చచ్చిన దానిలా పడి ఉంటే కాకి జింక మీద వాలి దాని కళ్ళు పొడుచుకొని తింటున్నట్టు నటిస్తూ ఉన్నది. వేటగాడి వేటగాడిది వేటగాడు ఇది చూసి ఎదురుగా జింక కొరికినందుకు మురిశాడు. జింకను భుజానికి ఎత్తుకుందామని తాబేలును కింద పెట్టి జింక వైపు నడిచాడు. అది చూసి ఎలుక తాళ్ళను కొరికింది. తాబేలు మడుగులోకి జారింది. ఎలుక కలుగులోకి దూరింది. కాకి కావు కావమంటూ జింక చెంగున ఉరికింది.